రైతుల తాలూకా పరిస్థితి చాలా దీనావస్థలో ఉంది. అతి ప్రధానమైన ఏదైతే పంటల వరి నాట్లు వస్తే ఈ ప్రభుత్వం ఎరువును అందించాల్సిన యూరియాని కనీసం రైతులకు అందే పరిస్థితి లేకపోవడం వలన ఇవాళ అందరం కలిసి జిల్లా యంత్రాంగానికి, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి వారికి ఒక మెమరాండం సమర్పించడం అయింది. జిల్లా రైతాంగం యూరియాని అందించండి, యూరియా లేక రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ప్రైవేట్ మార్కెట్ డీలర్స్ వచ్చి అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. అదే కాకుండా అదనంగా కాకుండా ఇక యూరియా కావాలనుకుంటే ఒక డిఏపి బస్తా కొనండి, లేదా ఇతరత్ర పురుగుల మందులు కొనండి, లేదా వేపపిండి కొనండి, లేదు ఇవేవి కాకపోతే అదనంగా డబ్బులు ఇవ్వండి అని చెప్పే పరిస్థితి ఉండి పూర్తిగా అధికార యంత్రాంగం పట్టుకోల్పోయి ఒక భయభ్రాంతులు లేకుండా రైతాంగాన్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితులు కనబడతా ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే జిల్లాకు రావాల్సిన అలాట్మెంట్ ఏదైతే ఉందో ఇవాళ మేము పూర్తిగా అధికారులతో ఎప్పటికప్పుడు సంప్రదిస్తా ఉన్నాం. ఎందుకు యూరియాకు ఇబ్బంది వచ్చింది? మన గత ప్రభుత్వంలో గత 5 సంవత్సరాల కాలంలో ఏనాడు కూడా ఒక రైతు భరోసా కేంద్రం నుంచి ఇవాళ మీరు ఏదైతే చెప్తున్న రైతు సేవా కేంద్రంలో యూరియా బస్తాలు ఎందుకు ఇచ్చేవాళ్ళమి, ఎరువులు ఇచ్చేవాళ్ళమి, లేదు పురుగుల మందులు ఇచ్చేవాళ్ళమి. ఈరోజు ఏ కార్యక్రమాలు లేకుండా కేవలం అవి దీనావస్థలు పడున్నాయి అని అంటే ఎక్కడా కూడా సమాధానం లేదు. మాకున్న సమాచారం మేరకు ఒక జూలై నెలలో ఈ రాష్ట్రానికి రావాల్సిన 1,30,000 మెట్రిక్ టన్నులు కేంద్ర ప్రభుత్వం ఏదైతే అలాట్ చేయాలో అది పూర్తిగా సగభాగం మాత్రం అలాట్ చేసింది. ఇవాళ రాష్ట్రంలో కేంద్రంలో ఒకే ప్రభుత్వం ఉంది. ఇవాళ ఉన్న కూటమి ప్రభుత్వం, అక్కడ చూస్తే బీజేపీలో కేంద్రంలో ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. ఇవాళ పక్కనే మన శివారు జిల్లాలో చూస్తే కేంద్ర మంత్రులు ఉన్నారు. ఇవాళ ఈ జిల్లాలో కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు. ఓ పక్క అందరూ కూడా కూటమి ప్రభుత్వం ఉండి కూడా ఏదైతే ఈ రైతాంగానికి రావాల్సిన ఈ రాష్ట్రంలో అలాట్మెంట్ కానీ దాని దశలో ఈ జిల్లాకు రావాల్సిన అలాట్మెంట్ తగ్గిపోవడం వల్ల ఇవాళ రైతులు విపరీతమైన డిమాండ్ పెరిగింది. అధికారులు ఏ మాట చెప్పినప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులు వేరు. ఇవాళ రైతుకి ఎక్కడైనా గతంలో వెళ్తే రైతు సేవా కేంద్రం, రైతు భరోసా కేంద్రానికి వెళ్తే రైతుకి ఆ రోజు వచ్చి ఎరువు బస్తా ఇచ్చేవారు. ఇవాళ అక్కడ లేక రైతు సేవా కేంద్రాలు అన్నీ కూడా వెలవలు పోతా ఉన్నాయి, గుడాలు వెలవలు పోతా ఉన్నాయి. అక్కడ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ అడిగితే వారి దగ్గర ఏ సమాధానం లేదు. ఇవాళ ఎక్కడైనా వెళ్తే సొసైటీలకు ఇస్తున్నారు. నేను కలెక్టర్ గారి యంత్రాంగం దృష్టి కూడా తీసుకొచ్చాను. ఇవాళ కొత్తగా అక్కడ ఒక నానుడు వచ్చింది, మేము కొత్తగా ఎన్నిక కాబడ్డాం, లేదా నామినేట్ కాబడ్డాం సొసైటీల్లో. వారు వచ్చి 100 200 100 బస్తాలు తీసుకొని పోతున్నారు. వారు ఎక్కడ పోతున్నారో తెలీదు, ఏమవుతున్నాయో తెలీదు. గ్రామాల్లో రైతుకు మాత్రం అందే పరిస్థితి లేదు. వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్తే అక్కడ బ్లాక్ మార్కెట్లో వాళ్ళే అమ్ముతున్నారు.
ఇవాళ ప్రాథమిక పరపతి సహకార సంఘాలు పిఎస్సిస్లు రైతులకు సేవ చేసే విధంగా ఉండాలి తప్ప అది వ్యాపార సంస్థలుగా మారకూడదు. ఇలాంటి పరిస్థితులు ఈ జిల్లాలో ఇవాళ ఉన్నాయి. ఇవాళ ఇది పక్కన పెడితే ఒక పక్క రైతులు పక్క నుంచి ఎరువులు దొరక ఇబ్బంది పడతా ఉంటే, ఇవాళ ఈ ప్రభుత్వం రైతులు ఆదుకోవాల్సిన ప్రభుత్వం గత 5 సంవత్సరాల కాలంగా ఏదైతే రైతు భరోసా ఉందో 13,750 రూపాయలని ఎప్పుడు కూడా ప్రతి నెల ప్రతి సంవత్సరం కూడా వేసి రైతులకు ఏ సమయంలో అవసరమో వాళ్ళు పెట్టుబడి కింద చూపించేవాళ్ళు. ఇవాళ అలాంటి పరిస్థితి లేదు. గత సంవత్సరం 20,000 రూపాయలు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం ఏర్పడి కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరం అరకొరగా నేను 5,000 రూపాయలు మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసింది. మిగతా 15,000 రూపాయలకి టైం లైన్ ఇవ్వలేదు, ఒక షెడ్యూల్ ఇవ్వలేదు రైతులకి. గతంలో రైతులకి పంట రుణాలు సున్నా వడ్డీతో ఉండేవి. రైతులు రివ్యూ చేసేవాళ్ళు, రివ్యూ చేసి అన్ని బ్యాంకర్స్తో మాట్లాడి రైతులకు విరివిగా రుణాలు ఇప్పించేవాళ్ళు. ఇటు కేంద్ర సహకార బ్యాంకు ద్వారా కానీ, లేదు ప్రైవేట్ బ్యాంకుల ద్వారా కానీ, రైతులకి SBI ద్వారా కానీ, అన్ని బ్యాంక్స్ ద్వారా రైతులకి విరివిగా పెట్టుబడి ఉండేది. ఇవాళ రైతులకి ఎక్కడ సున్నా వడ్డీ లేదు. ఇవాళ రైతులకు మళ్ళీ వడ్డీ కట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ రైతు అనివార్య కార్యాలు చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. ఒక పక్క వర్షాభావ పరిస్థితులు, ఇక పక్క రిజర్వాయర్లు చూస్తా ఉంటే ఏదో ఆడంబరంగా వెళ్ళి ప్రారంభోత్సవం చేశారు. ఇవాళ తోటపల్లి గురించి చెప్తే పెద్ద పెద్ద మాటలు చెప్పారు ప్రజాప్రతినిధులు. ఇవాళ తోటపల్లి నీరు విడుదల చేసి సుమారు 40 రోజులు అవుతా ఉంది. ఇవాళ రాజాం ప్రాంతం దాటి కిందకి రాలే, ఇవాళ ఎక్కడా కూడా నీరు రాలే. ఏమంటే మేము వచ్చి కాలువలు బాగు చేశాం అని ఫోటోలు తీసుకున్నారు. ఇవాళ నీరు ఎక్కడా లేదు. ఏ పత్రికా సోదరులుగా చెప్తా ఉన్నాను, ఎలాంటి ఏ రైతుకైనా ఎక్కడైనా సాగునీరు అందుతుందో చూడండి. ఇవాళ రిజర్వాయర్లని వెలవెలపోతున్నాయి వర్షాలు లేక. మరి ఉన్న రిజర్వాయర్లో నీరు అందించే కార్యక్రమం లేదు. ఇవాళ ఇక్కడ పెద్దగడ ఇక్కడ చూసుకుంటే మా గడిగడ్డ రిజర్వాయర్లో నీరు లేక ఆ రైతాంగం అంతా కూడా ఇవాళ వెలవెలపోతా ఉన్నారు. ఈ పక్క తాటిపూడి రిజర్వాయర్ నీరు రిలీజ్ చేశారు, ఎక్కడా కూడా పూర్తిగా సకాలంలో నీరు ఇచ్చలేని పరిస్థితి, రైతులు ఆందోళనలో ఉన్నారు. ఇవాళ తోటపల్లిలో చూసుకుంటే కావాల్సినంత నీరు ఉంది. గతంలో మేమేం చేసేవాళ్ళం అంటే రివ్యూ చేసుకునే వాళ్ళని, రివ్యూ చేసి చెరువులన్నీ కూడా నింపే పరిస్థితి చేసేవాళ్ళు. ఇవాళ కనీసం సకాలంలో అవకాశం ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా మానిటరింగ్ చేయక, అధికారులు సరైన సూచనలు ఇవ్వక ఇవాళ ఎక్కడా కూడా నీరు వృధాగా పోయే పరిస్థితి తప్ప ఎక్కడా కూడా కాలువలో నీరు రాక చెరువులు నీరు నిండలేని పరిస్థితి ఉంది. ఇది ఇవాళ ఈ జిల్లాలో పరిస్థితి. ఒక పక్క రైతు సేవా కేంద్రాలు ఉండేవాళ్ళు, ఎక్కడికక్కడ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు ఉండేవారు. వాళ్ళు అక్కడ సకాలంగా రైతులకి ఏవేవి కావాలో ఆ టైంకి అందించే కార్యక్రమం చేశారు. ఇవాళ ఆ కార్యక్రమం లేదు. ఇవాళ ఎక్కడికైనా ఒకవేళ పొరపాటున విఎస్ ద్వారా వస్తే ఇందాక చెప్పారు గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు, ఓ పక్క డీఫార్మ్ పట్టాలు కానీ లేదా ఆర్ఓఎఫ్ఆర్ ఉన్నాయి, ఫారెస్ట్ ల్యాండ్స్ ఉన్నాయి కూడా ఆర్ఓఎఫ్ఆర్ కింద పట్టాలు ఇచ్చాం. వాళ్ళకి వాళ్ళు యూరియా ఇవ్వలేని పరిస్థితి. ఏమంటే ఆర్ఓఎఫ్ఆర్ కానీ డీ పట్టాలు కానీ మాకు ఎక్కడా కూడా ఆదేశాలు లేవని చెప్తున్నారు. డీ పట్టా వాళ్ళు రైతులు కాదా? వాళ్ళు ఎలా బతుకుతారు? ఆ రోజు ప్రభుత్వం కేవలం వాళ్ళు డీ పట్టాదారులు, వాళ్ళ భూమి లేని వాళ్ళకి భూమి ఇచ్చి మీరు బతకండి అని చెప్పి వాళ్ళు ప్రభుత్వాలు సహాయం చేస్తే వేలాది ఎకరాలు, లక్షలాది ఎకరాలు ఆనాడు రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మొన్నటి జగన్మోహన్ రెడ్డి వరకు వేలాది పట్టాలు ఇచ్చాం. ఆర్ఓఫర్ పట్టాలు గిరిజనులకు ఇచ్చాం. హరిజన గిరిజనుల బడుగు వర్గాలందరికీ కూడా డీ పట్టా భూములు ఇచ్చాం. ఇవాళ డీ పట్టా భూములకి ఇచ్చే పరిస్థితి లేదు. ఇది ఇవాళ ప్రభుత్వంలో ఇవాళ జరుగుతున్న పరిస్థితి. ఇవాళ ఒక పక్క విద్యుత్ పక్క చూసుకుంటే సుమారుగా కంటిన్యూగా 9 అవర్స్ ఇవాళ పవర్. ఇవాళ ఎక్కడ కూడా విపరీతమైన పవర్ కట్ ఇచ్చేస్తారు.